హాయ్, నమస్తే, welcome back to Sai Charitha vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకొచ్చాను. gongura pacchi royyalu. మా ఇంట్లో ఇది చేయడం కొద్దిగా తక్కువనే చెప్పాలి. ఒక్కసారి నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఈ కర్రీ తిన్నాను, నాకు చాలా బాగా నచ్చింది. ఎలా చేయాలి అని ఆమెను అడిగి తెలుసుకొని నేను కూడా చేయడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు మా ఇంట్లో ఈ కర్రీకి అందరం ఫ్యాన్సే. కాకపోతే గోంగూరను మాత్రం ఎక్కువ తక్కువ కాకుండా తగు మోతాదులో వేసుకుంటేనే బాగుంటుంది. మనం దీనికి ఎర్ర గోంగూరను వాడుకుంటాము. ఎర్ర గోంగూర కొద్దిగా పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి తగు మోతాదులో వేసుకుంటే బాగుంటుంది. సరే, మనం ఇప్పుడు రెసిపీ చేసుకోవడం స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకొని దానిలోకి 4 పచ్చిమిరపకాయలను 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దానిలోకి బాగా కడిగి ఆరబెట్టుకున్న గోంగూరను ఒక గుప్పెడు వేయండి. తరువాత ఒక టమాటోను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తరువాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత ఈ గోంగూర ఉడకడానికి సరిపోయేంత వాటర్ను వేసుకోండి. గోంగూర మాత్రం బాగా ఉడకాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని ఒక మూత పెట్టి కనీసం 10 నిమిషాల వరకు గోంగూరను బాగా ఉడికించాలి. గోంగూర బాగా ఉడికితేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు పక్కన మరొక స్టవ్ పైన బాండీ పెట్టుకొని దాంట్లోకి క్లీన్గా వాష్ చేసుకున్న రొయ్యలను వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుతూ దాంట్లోని వాటర్ అంతా పోయే వరకు మనం వాటిని ఫ్రై చేస్తూనే ఉండాలి. మనం బాగా వేయించుకుంటూ ఉంటే ఆ రొయ్యల్లో ఉండే నీచు వాసన కూడా అంతా పోయి నీట్గా మనకు రెడీ అవుతాయి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. రొయ్యలు మరీ ఎక్కువసేపు కూడా ఉడికిస్తే బాగా గట్టిగా అవుతాయి. ఇప్పుడు మనం కూర రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఆయిల్ను వేసుకోవాలి. మనం తర్వాత గోంగూరను యాడ్ చేస్తాము కాబట్టి చూసుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఒక 4-5 లవంగాలను, ఒక అంగుళం దాల్చిన చెక్కను వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక 3-4 పచ్చిమిరపకాయలను పొడుగు చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియను బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మాడకుండా బాగా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవి బాగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఆలోపు మనం గోంగూరను బాగా మెదుపుకోవాలి మెత్తగా. గోంగూర మాత్రం ఆకులు ఆకులు లేకుండా బాగా మెదుపుకుంటేనే టేస్ట్ ఉంటుంది. గోంగూరను బాగా మెదిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఆనియన్స్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుతూ మాడకుండా కొద్దిగా వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత పసుపును వేసుకోవాలి. పసుపును యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కొద్దిసేపు వేయించుకోవాలి, పసుపులో ఉన్న పచ్చివాసన పోయే వరకు. తర్వాత మనం ఉడికించుకున్న రొయ్యలను యాడ్ చేసుకోవాలి. రొయ్యలను వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ వాటిని కొద్దిసేపు ఫ్రై చేయాలి, ఒక 2 నిమిషాలు అంతే. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ను వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల కారాన్ని వేసుకున్నాను నేను, మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడిని వేసుకున్నాను. ఈ కర్రీకి మనకు ఉప్పు కారం కొద్దిగా ఎక్కువనే పడతాయి, ఎందుకంటే గోంగూరలో పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే కర్రీ బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత మనం ఉడికించుకొని మెదుపుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూరను యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుతూ ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఎందుకంటే గోంగూర ముద్దలా ఉంటుంది కాబట్టి కలవడానికి కొంచెం టైం పడుతుంది. గోంగూరను బాగా కలుపుతూ అడుగు మాడకుండా ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేస్తూ ఉండండి. తరువాత కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ కొద్దిగా వాటర్ను యాడ్ చేసుకోండి. వాటర్ను యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాల వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా వదిలేసినాక మూత తీసి చూసేసరికి ఆయిల్ అంతా పైకి తేలి చూడడానికి చాలా బాగా కనబడుతుంది, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా గరం మసాలాను యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చి రొయ్యల కర్రీ రెడీ అయిపోయినట్లే. మీకు నచ్చిందా? ఆలస్యం ఎందుకు, మీరు ప్రిపేర్ చేసుకొని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. నా వంట మీకు నచ్చిందనే అనుకుంటున్నా, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్.